నేను నీకు తోడై ఉంటాను, రెడ్ లైన్లో అండర్ అండర్లైన్ చేసి ఉంటుంది. ధైర్యం కలిగి పని జరిగించుము, రౌండ్ పెట్టుకుంటావు బైబిల్లో, దేవుడు నాతో మాట్లాడాడు అని. ఈ లైన్లు పెట్టుకున్నా సరే మంచిదే, కానీ అస్సలు పెట్టుకోవాల్సింది ఏంటి? ఏం పెట్టుకోవాలి? అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి, అది లైన్ పెట్టుకోవాలి నీ బైబిల్లో. దాన్ని రౌండ్ పెట్టుకోవాలి, రెడ్ ఇంక్తో రాసుకోవాలి. దేవుడికిని సిరికిని దాసులుగా ఉండలేరు, రెడ్ లైన్లో గీసుకోవాలి, అండర్లైన్ పెట్టుకోవాలి. నీ బైబిల్ చూస్తే అర్థమవుతుంది నీ నమ్మకం ఏంటో, నీ భక్తి ఏంటో. నీ అండర్లైన్లు దేనికి వల్లాయి, నీ రౌండ్లు దేనికి వల్లాయి. దేవునికి ఉత్తమమైన జీవితం ఏంటి అండర్లైన్ చేసుకో, ఇలా ఉంటా నేను అని తీర్మానం.